Game changer movie పట్టాలెక్కేటప్పుడు దిల్ రాజు లాంటి టాప్ ప్రొడ్యూసర్, శంకర్ లాంటి లివింగ్ లెజెండ్ కాంబినేషన్లో చరణ్ మూవీ అనగానే అంతా కాలు రగరేశారు. ఫ్యాన్స్ కూడా సంతోషపడ్డారు. ట్రిబుల్ ఆర్తో పెరిగిన చరణ్ ఇమేజ్ని శంకర్ పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేస్తాడని హ్యాపీగా ఫీల్ అయ్యారు. తీరా చూస్తే రెండేళ్లకు పైగా గేమ్ చేంజర్ని చెక్కుతూనే ఉన్నాడు శంకర్. ఆరు నెలల ముందే టాకీ పార్ట్ కూడా అయిపోయిందన్నారు. ఆ తర్వాత భారతీ టూ పెండింగ్ వర్క్ వల్ల శంకర్ బిజీ అవడంతో గేమ్ చేంజర్ ప్యాచ్ వర్క్ అలానే ఉందన్నారు. ఇప్పుడు ఏకంగా యాభై రోజులు షూటింగ్ బాకీ అంటున్నారు. సరే, వచ్చే నెలలో షూటింగ్ పూర్తవుతుందంటే ఇంతలో భారతీ టూ సాంగ్ను తీయాలంటున్నారు. ఇది కాదు, దానివల్ల గేమ్ చేంజర్ షూటింగ్ ఇప్పట్లో పూర్తి కాదు అంటున్నారు. అలాంటప్పుడు ఇక గేమ్ చేంజర్ దసరా, దీపావళి, క్రిస్మస్ ఇలా ఎప్పుడు వస్తుందో చెప్పడం కష్టం. శంకర్ దయ చూపితే చెప్పలేం, కానీ గేమ్ చేంజర్ సంగతి ఇప్పట్లో తేలేలా లేదు. అనవసరంగా శంకర్తో కమిటీ కష్టాలు తెచ్చుకున్నాడు రామ్ చరణ్. ఇదే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ని కంగారు పెట్టిస్తున్న అంశం.